హలో ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతున్నారండి అంబ్రిల్లా ఫోల్డింగ్ అనేది ఎలా చేయాలని. జస్ట్ ఇప్పుడే మనకి శారీ నుంచి ఒక పేపర్ అయితే వచ్చిందండి, దీని మీద చూపిస్తాను. ఇదే శారీ అనుకోండి, ఫైవ్ మీటర్ శారీలో మీరు ఏం చేస్తారంటే బాడీ పార్ట్కి ఎంత కావాలో అంత తీసేస్తారు, పళ్ళు పాటు పోతుంది, బ్లౌజ్ పీస్ కూడా పోతుంది. నాకు తెలిసి దగ్గర దగ్గర మూడున్నర లేదంటే నాలుగు మీటర్లు మిగులుతుంది అనమాట. తక్కువ క్లాత్ ఉందనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే ఇదే శారీ అనుకోండి, ఇలా పొడుగ్గా శారీ ఉంటే దీన్ని సగానికి ఫోల్డ్ చేస్తాం అనమాట. అంటే మనకి టూ లేయర్స్ వచ్చినట్టు ఇలాగా ఇలా సగానికి ఫోల్డ్ చేస్తాం. చూసారు కదా, ఇలా సగానికి ఫోల్డ్ చేస్తాం కదా. అదే ఇంకా ఎక్కువ ఉందనుకోండి, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తాం. సో మన దగ్గర ఎక్కువ క్లాత్ లేదు, తక్కువ క్లాత్ లోనే చూపించమని ఒక సిస్టర్ అడిగారనమాట. ఇప్పుడు దీన్ని ఇలా సగానికి ఫోల్డ్ చేశాను. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ ఫోల్డింగ్ అనేది నా వైపుకుంది, ఓకేనా. ఇలా పైన ఉంది, ఇక్కడ ఓపెన్ ఉంది, ఇక్కడ ఓపెనే ఉంది, మళ్ళీ ఇక్కడ కూడా ఓపెనే ఉంది. అయితే నా వైపుకి ఫోల్డింగ్ ఉంది కదా, దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా పట్టుకుని, నేను చూపిస్తాను చూడండి, ఇలా పట్టుకుని సమోసా షేప్ అనేది వేయాలన్నమాట. చూడండి, ఇలాగా ఇలాగా సమోసా షేప్ అనేది దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఇది ఫోల్డింగ్, ఓకేనా. మీకు దగ్గర నుంచి చూపిస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. క్లాత్ మీద కన్నా ఇలాంటి చిన్న చిన్న పేపర్ మీద కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి, ఇది ఫోల్డింగ్, ఓకేనా. ఇవన్నీ కూడా ఇలా ఓపెన్ చేసేసి ఉన్నాయి. ఇప్పుడు నేను ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టేసుకున్నాను ఇలాగా. చాలా సింపుల్, అసలు కొత్త వారు కూడా ఈజీగా కట్ చేసుకుంటారనమాట. ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తున్నానంటే ఎటు వెళ్ళినా పర్లేదు, ఇటు వెళ్ళినా పర్లేదు, లేకపోతే దీన్ని తీసుకొచ్చి ఇటు వెళ్ళినా పర్లేదు. సో ఈ ఫోల్డింగ్ ఉంది కదా, దీన్ని అక్కడి నుంచి ఇక్కడికి ఇలాగా సగానికి ఫోల్డ్ చేశాను ఇలాగా, ఓకేనా. ఇలాగా చూడండి, మొత్తానికి నాకు ఎన్ని లేయర్స్ వచ్చినాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు లేయర్స్. అంటే నడాన్ని నాలుగు భాగాలు చేయాలి. అది ఇది ఎనిమిది లేయర్స్ వచ్చినాయి అనుకోండి, నడాన్ని ఎనిమిది భాగాలు చేయాలి. అదే తొమ్మిది లేయర్స్ వచ్చినాయి అనుకోండి, నడాన్ని తొమ్మిది భాగాలు చేయాలి. అలా ఉంటదన్నమాట, ఓకేనా. అర్థమైందా? ఇప్పుడు చూడండి, దీని ఇలాగ అయిపోయిన తర్వాత నా నడుము వచ్చేసి ఇరవై ఎనిమిది, దాంట్లో నాలుగో భాగం ఏడు ఇంచులు, ఓకేనా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఏడు ఇంచులు అనేది ఇలా క్రాస్ గా వేస్తున్నాను, ఓకేనా. ఇది చిన్నగా ఉంది పేపరు, నేను నాలుగు ఇంచులు అని చెప్తాను, ఓకే. నడుము లూజ్ వచ్చేసి ఇరవై నాలుగు, నాలుగు పదహారు ఇంచులు అనుకోండి. నడుము లూజు పదహారు ఇంచులు, దాంట్లో నాలుగో భాగం నాలుగు ఇంచులు. ఇలా క్రాస్ గా నాలుగు ఇంచులకి ఇలా క్రాస్ గా మార్కింగ్ వేయండి. ఇలా క్రాస్ గా నాలుగు ఇంచులకి మార్కింగ్ వేయాలి. అయితే నేను ఏం చేశానంటే నాలుగు ఇంచుల కన్నా ఒక మూడు గీతలు ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఖర్చులు కావాలి కదా, అందుకుని ఖర్చులు పక్కకి సైడ్ జాయింట్లు కావాలి కదా, అందుకు నేను నాలుగు మీద మూడు గీతలు అనేది ఎక్కువ తీసుకున్నాను. ఎక్కువ తీసుకున్న తర్వాత ఇలాగే కట్ చేసేయకూడదు అనమాట. ఇలా కట్ చేస్తే కరెక్ట్ గా రాదు. ఫస్ట్ ఈ ఈ షార్ప్ గా ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా చూడండి ఎంత వచ్చింది, ఐదు ఇంచులు, ఓకేనా. ఇలా స్ట్రైట్ గా చూస్తే ఐదు ఇంచులు, మళ్ళీ ఇలాగ చూస్తే ఇక్కడికి ఐదు ఇంచులు, మళ్ళీ ఇలా చూస్తే ఇక్కడికి ఐదు ఇంచులు, మళ్ళీ ఇక్కడ చూస్తే ఐదు ఇంచులు, ఇలాగా, ఓకేనా. ఇలా వచ్చింది. మళ్ళీ దీని కూడా ఇలాగ ఇలాగా తిప్పుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ కామన్ ఇలా పట్టేసుకోండి, ఇక్కడ ఇలాగా ఐదు ఇంచులు, ఇక్కడ ఐదు ఇంచులు, ఇలాగా ఐదు ఇంచులు. సో ఇలా రావాలన్నమాట. షేప్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? ఇది అంబ్రెల్లా షేపు. ఇక్కడ నుంచి నేను ఎంత, ఇక్కడ నుంచి ఒక తొమ్మిది ఇంచులు అనుకోండి. ఓకేనా? మళ్ళీ కొంచెం కొంచెం ముందుకు జరుపుకుంటూ తొమ్మిది ఇంచులకి వెళ్ళాలి. ఇక్కడ ముందుకు జరపండి, దీన్ని ముందుకు జరపండి, దీన్ని జరపండి, దీన్ని కూడా ముందుకు జరపండి, దీన్ని ఇక్కడ పెట్టుకుని మళ్ళీ దీనికి ఇలా జరపండి, దీన్ని ఇక్కడ పెట్టుకుని దీన్ని కూడా ఇక్కడ జరపండి. చూడు మనకి ఎంత వస్తుంది, ఇలాగా వస్తుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. దేనికైనా అంతేనండి. దీన్ని ఇలాగ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, తక్కువ క్లాత్లు అన్నమాట. అదే ఎయిట్ లేయర్స్ వేసుకుంటే నడాన్ని ఎనిమిది భాగాలు చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్రంట్ ఒకటి, మనకి బ్యాక్ ఒకటి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఓకేనా, అర్థమైందా మీకు ఇప్పుడు? చూడండి అంబ్రెల్లా అనేది ఇది నడుం దగ్గర వస్తుంది అనమాట. మనకి నడుం దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకి ఇలా కొంచెం కొంచెం మంచి నీట్గా వస్తుంది, ఇలా నీట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా షేప్ వచ్చిందో. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కదా. నాకు ఇలాంటి పేపర్స్ అనేవి నాకు శారీలో వచ్చినా కూడా ఇలాగే చూపిస్తానండి. సో ఒక సిస్టర్ అడిగారు అనమాట, వెంటనే నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేశాను. మీకైనా ఇలాంటి డౌట్స్ వస్తే చెప్పండి, నేను ఇలాగే ఒక పేపర్ మీద చూపిస్తే మీరు దాన్ని క్లాత్ మీద కన్వర్ట్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఎన్ని లేయర్స్ ఉంటే అన్ని భాగాలు చేసుకోవాలి నడాన్ని, అంతే. ఖర్చుల కోసం ఒక పావించో లేకపోతే రెండు గీతల అంచో తీసుకోవాలన్నమాట ఖర్చుల కోసం. ఓకేనా? ఈ మెథడ్లో కట్ చేశారంటే మంచి ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది మీకు. నడుము దగ్గర కానీ ఇంకా ఎక్కడైనా సరే సూపర్ ఫినిషింగ్ వస్తుంది. మీరు ఏం చేయాలంటే కింద వచ్చేసి మీరు కుచ్చులు పెట్టుకుంటారా, లేదంటే మీరు మామూలుగా ఫ్రిల్స్ పెట్టుకుని కింద ఓవర్లాక్ చేసుకుంటారా, అంటే పీకో పీకో చేసుకుంటారా, లేదంటే కింద పీకో చేసుకుంటారా అనేది పూర్తిగా మీ చాయిస్ అనమాట.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే మాత్రం కమెంట్స్ కూడా చేయండి. వీలైతే నేను ఇలా చూపిస్తాను. Thank you.